ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది సాయి శిష్ట్లా. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. విశాఖపట్నంలో ఈ నెల ఇరవై ఒకటో తేదీన అతిపెద్ద యోగా కార్యక్రమాన్ని నిర్వహించనున్నామని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. పాఠశాల స్థాయి నుంచే విద్యార్థులకు నైపుణ్యాభివృద్ధిలో శిక్షణ ఇవ్వాలని తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. అమరావతిలో ఒక వెయ్యి నాలుగు వందల యాభై ఎకరాల్లో మౌలిక వసతుల కల్పనకు ఒక వెయ్యి యాభై రెండు కోట్ల రూపాయలతో టెండర్లు పిలిచేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆమోదం తెలిపింది. తెలంగాణ ప్రభుత్వం తెలుగు సినిమాలకు ప్రకటించిన గద్దర్ చలనచిత్ర పురస్కారాలను ఈరోజు ప్రదానం చేయనుంది. ఆంధ్రప్రదేశ్లోని చీరాల కుప్పడం చీరలు ఒకే జిల్లా ఒకే ఉత్పత్తికి ఎంపికైనట్లు కేంద్ర ప్రభుత్వం వెల్లడించింది. వార్తల వివరాలు. ఆంధ్రప్రదేశ్లో ఈ నెల ఇరవై ఒకటో తేదీన విశాఖపట్నం ఆర్కే బీచ్ నుంచి భోగాపురం వరకు అతిపెద్ద యోగా కార్యక్రమాన్ని నిర్వహించనున్నామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. రాష్ట్ర మంత్రులు, పార్లమెంటు సభ్యులు, పార్టీ ముఖ్య నాయకులతో ముఖ్యమంత్రి నిన్న శ్రవణ మాధ్యమ సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ ఇప్పటి వరకు రెండు కోట్ల మంది యోగాంధ్ర కార్యక్రమానికి నమోదు చేసుకున్నారని, ఇందులో పార్టీ నాయకులందరూ భాగస్వాములై విజయవంతం చేయాలని కోరారు. అలాగే ఈ నెల ఇరవై మూడు నుండి పార్టీ నాయకులు రాష్ట్ర ప్రభుత్వం అమలు చేసిన ప్రతి హామీని ప్రజలకు వివరించాలని దిశానిర్దేశం చేశారు. పాఠశాల స్థాయి నుంచే విద్యార్థులకు నైపుణ్యాభివృద్ధిలో శిక్షణ ఇచ్చేలా చర్యలు తీసుకోవాలని తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. హైదరాబాద్ పోలీస్ కమాండ్ కంట్రోల్ సెంటర్లో విద్యాశాఖ అధికారులతో నిన్న ఆయన సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ గురుకులాలలో చుట్టుపక్కల ప్రాంతాల నుంచి వచ్చి చదువుకుని ఇళ్లకు వెళ్లేలా డే స్కాలర్లకు అవకాశం ఇవ్వడంపై అధ్యయనం చేయాలని సూచించారు. విద్యాసంస్థలను హేతుబద్ధీకరించి ప్రతి పాఠశాలలో నిర్దిష్ట సంఖ్యలో విద్యార్థులు ఉండేలా చూడాలన్నారు. గుజరాత్లోని అహ్మదాబాద్లో జరిగిన విమాన ప్రమాదంపై దర్యాప్తు కొనసాగుతోంది. ఫోరెన్సిక్ నిపుణులు ప్రమాద స్థలాన్ని సందర్శించి క్షేత్రస్థాయిలో పరిశీలిస్తున్నారు. సంఘటనా స్థలం నుంచి బ్లాక్ బాక్స్ను స్వాధీనం చేసుకున్నామని పోలీసు అధికారులు తెలిపారు. కాగా మొదట Gujarat anti terrorism squad A T S సంఘటనా స్థలం నుంచి ఒక డిజిటల్ వాయిస్ రికార్డర్ను స్వాధీనం చేసుకుంది. మరోవైపు విమాన ప్రమాదానికి సంబంధించిన ఖచ్చితమైన కారణం ఇంకా తెలియలేదని అధికారులు తెలిపారు. ప్రపంచ రక్తదాతల దినోత్సవాన్ని ఈరోజు నిర్వహిస్తున్నారు. రక్తదానం చేసేవారికి కృతజ్ఞతలు తెలియచేయడం, రక్తదానం పట్ల ప్రజల్లో అవగాహన పెంపొందించి ఈ కార్యక్రమాన్ని ఉచితంగా నిర్వహించేలా ప్రోత్సహించడం, రక్తదానం వల్ల శరీరానికి కలిగే మేలును తెలియజేయడం ఈ కార్యక్రమ నిర్వహణలోని ముఖ్య ఉద్దేశం.
రక్తంలోని గ్రూపులను కనుగొన్న ఆస్ట్రియా, అమెరికా దేశాల పౌరసత్వం కలిగిన జీవశాస్త్రవేత్త వైద్యులు కార్ల్ ల్యాండ్స్టీనర్ జయంతి పద్దెనిమిది వందల అరవై ఎనిమిది జూన్ పద్నాలుగును రక్తదాతల దినోత్సవంగా నిర్వహించాలని ప్రపంచ ఆరోగ్య సంస్థ ఇచ్చిన పిలుపు మేరకు ప్రతి ఏటా ఇదే రోజున ఈ కార్యక్రమం జరుగుతోంది. ఈ సంవత్సరం రక్తాన్ని ఇవ్వండి, ఆశను ఇవ్వండి, కలిసి మనం ప్రాణాలను కాపాడదాం అనే ఇతివృత్తంతో ప్రపంచ రక్తదాతల దినోత్సవాన్ని నిర్వహిస్తున్నారు. కాగా ప్రపంచ రక్తదాతల దినోత్సవం సందర్భంగా అర్హులైన వారందరూ స్వచ్ఛంద రక్తదానం చేయాలని Andhra Pradesh governor justice S Abdul Nazeer ఒక ప్రకటనలో తెలిపారు. ప్రపంచవ్యాప్తంగా ఆరోగ్య సంరక్షణ వ్యవస్థలో రక్తదానం ప్రాముఖ్యతను తెలిపేందుకు ఈ దినోత్సవాన్ని జరుపుకుంటున్నామని అన్నారు. రాష్ట్రంలోని విద్యార్థులు, యువత Andhra Pradesh Red Cross mobile app ద్వారా రక్తదాతలుగా నమోదు చేసుకోవాలని సూచించారు. ప్రపంచ రక్తదాతల దినోత్సవాన్ని పురస్కరించుకుని ఆకాశవాణి ప్రాంతీయ వార్తా విభాగం రూపొందించిన ప్రత్యేక కార్యక్రమం ఈ ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు ప్రసారమవుతుంది. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిలో ఒక వెయ్యి నాలుగు వందల యాభై ఎకరాల్లో మౌలిక వసతుల కల్పనకు ఒక వెయ్యి యాభై రెండు కోట్ల రూపాయలతో టెండర్లు పిలిచేందుకు ప్రభుత్వం ఆమోదం తెలిపింది. గుంటూరు జిల్లా ఉండవల్లిలోని క్యాంపు కార్యాలయంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన రాజధాని ప్రాంత అభివృద్ధి ప్రాధికార సంస్థ సీఆర్డీఏ సమావేశం జరిగింది. సమావేశం అనంతరం పురపాలక శాఖ మంత్రి పి నారాయణ పాత్రికేయులతో మాట్లాడుతూ పర్యావరణ హిత రాజధాని నిర్మాణంపై నిపుణులతో సంప్రదించామని చెప్పారు. రాజధాని సీడ్ యాక్సెస్ రోడ్ను జాతీయ రహదారి పదహారుతో కలిపేందుకు టెండర్లు పిలవనున్నామని మంత్రి పేర్కొంటూ,
ఏదైతే అమరావతి క్యాపిటల్ సిటీలో పద్నాలుగు వందల యాభై ఎకరాల్లో ఐకానిక్ టవర్స్ కానీ, అసెంబ్లీ కానీ, హైకోర్టు కానీ, అదేవిధంగా ఎమ్మెల్యేలకి ఎమ్మెల్సీలకి భవనాలు కావచ్చు, అధికారులకి భవనాలు కావచ్చు, ఆ ఏరియాలో ఇన్ఫ్రాస్ట్రక్చర్కి టెండర్ పిలవటానికి యాక్చువల్గా యాక్సెప్ట్ చేశారు. అదేవిధంగా రెండోది ఏంటంటే సీడ్ యాక్సెస్ రోడ్ ఏదైతే ఉందో అది నేషనల్ హైవే కలపాలని మాస్టర్ ప్లాన్లో ఉంది. దానికి ఆరు వందల ఎనభై రెండు కోట్లతో యాక్చువల్గా టెండర్కి యాక్చువల్గా అలో చేయడం జరిగింది.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. తెలంగాణ ప్రభుత్వం తెలుగు సినిమాలకు ప్రకటించిన గద్దర్ చలనచిత్ర పురస్కారాలను ఈరోజు ప్రదానం చేయనుంది. హైదరాబాద్లో ఈ సాయంత్రం జరిగే కార్యక్రమంలో ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, రాష్ట్ర మంత్రులు, ఉన్నతాధికారులు, చలనచిత్ర రంగ ప్రముఖులు పాల్గొననున్నారు. ఇందుకు సంబంధించి తెలంగాణ చలనచిత్ర అభివృద్ధి సంస్థ అన్ని ఏర్పాట్లు చేసింది. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైన రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల ఇరవై మూడు వరకు ఉత్తమ చిత్రాలకు, రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి అన్ని విభాగాలకు గద్దర్ చలనచిత్ర పురస్కారాలను అందజేయనున్నారు.
తెలంగాణలోని ప్రతి రైతు ఖాతాలో రైతు భరోసా నగదును ఈ నెల ఇరవై ఐదో తేదీలోపు జమ చేస్తామని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు స్పష్టం చేశారు. ఖమ్మం జిల్లా రఘునాథపాలెం మండలంలో మంత్రి నిన్న మాట్లాడుతూ రైతుల సంక్షేమానికి ప్రభుత్వం ప్రాధాన్యతనిస్తోందని అన్నారు. పథకానికి అయ్యే వ్యయంపై ప్రతిపాదనలు సిద్ధం చేశామని మంత్రి తెలుపుతూ,
నాకు రైతు భరోసా కూడా నా రైతులకి ఈ విత్తనాలు పెట్టే లోపులో, నాట్లేసే లోపులోనే మొత్తం ఇవ్వాలని చెప్పి చెప్పొచ్చు. అన్న, నేను రేపు ఎల్లుంట్లో కూర్చొని ఆర్థిక మంత్రితోటి గారు మాట్లాడి తప్పకుండా ఈ నెలలోనే ప్రతి రైతుకి పదివేల కోట్ల రూపాయలు సుమారు రైతు బోనస్ తోటి సహా వాళ్ళ జేబుల్లో పెట్టే బాధ్యత నాది అని చెప్పినటువంటి ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి గుండె ధైర్యంతో ముందుకెళ్తా ఉన్నాడు.
ఆంధ్రప్రదేశ్లోని చీరాల సిల్క్ చీరకు జాతీయ స్థాయిలో గుర్తింపు లభించింది. ఒకే జిల్లా ఒకే ఉత్పత్తి రెండు వేల ఇరవై నాలుగు కింద చీరాల కుప్పడం చీరలు ఎంపికయ్యాయి. ఈ అవార్డును బాపట్ల జిల్లా కలెక్టర్ జె వెంకటమురళి జులై పద్నాలుగున ఢిల్లీలో జరిగే కార్యక్రమంలో అందుకోనున్నారు. అవార్డుకు కుప్పడం చీరలు ఎంపికైనట్లు అధికారికంగా సమాచారం అందిందని జిల్లా కలెక్టర్ కార్యాలయం ఒక ప్రకటనలో తెలిపింది. ఈ అవార్డు రావడంతో జిల్లాలో చేనేత కార్మికులకు మంచి గుర్తింపు వచ్చిందని కలెక్టర్ వెంకటమురళి తెలిపారు. ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన నిధుల విడుదలకు, ప్రాజెక్టుల పురోగతికి అవసరమైన అన్ని చర్యలు తీసుకుంటామని రాజ్యసభ అధ్యయన సందర్శన బృందం చైర్మన్ ఎం తంబిదురై తెలిపారు. జాతీయ రహదారులు, పర్యాటక శాఖ, పౌర విమానయానం వంటి అంశాలపై నిన్న తిరుపతిలో ఆయన సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ దేశవ్యాప్తంగా పలు ప్రాజెక్టుల నిర్మాణం అవుతున్నాయని, వీటిలో ఆంధ్రప్రదేశ్ ప్రాజెక్టులు ఉన్నాయని చెప్పారు. రాష్ట్ర అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం అన్ని విధాలా అండగా ఉంటుందని తెలిపారు. వాతావరణం. ఆంధ్రప్రదేశ్లోని ప్రస్తుత వాతావరణ పరిస్థితిపై అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం అధికారి ఎల్ నారాయణ ఆకాశవాణి ప్రాంతీయ వార్తా విభాగానికి వివరిస్తూ,
ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు యానాం ఈరోజు మరియు రేపు తేలికపాటి నుండి ఒక మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది. మరియు దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు రాయలసీమలో ఈరోజు తేలికపాటి నుండి ఒక మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు మరియు బలమైన ఈదురుగాలులు గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది.
మరోవైపు నైరుతి రుతుపవనాల ప్రభావంతో తెలంగాణలో ఐదు రోజుల పాటు మోస్తరు నుండి భారీ వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం వెల్లడించింది. దక్షిణ, పశ్చిమ తెలంగాణ జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని, గంటకు నలభై నుండి యాభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశముందని తెలిపింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. విశాఖపట్నంలో ఈ నెల ఇరవై ఒకటో తేదీన అతిపెద్ద యోగా కార్యక్రమాన్ని నిర్వహించనున్నామని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. పాఠశాల స్థాయి నుంచే విద్యార్థులకు నైపుణ్యాభివృద్ధిలో శిక్షణ ఇవ్వాలని తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. అమరావతిలో ఒక వెయ్యి నాలుగు వందల యాభై ఎకరాల్లో మౌలిక వసతుల కల్పనకు ఒక వెయ్యి యాభై రెండు కోట్ల రూపాయలతో టెండర్లు పిలిచేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆమోదం తెలిపింది. తెలంగాణ ప్రభుత్వం తెలుగు సినిమాలకు ప్రకటించిన గద్దర్ చలనచిత్ర పురస్కారాలను ఈరోజు ప్రదానం చేయనుంది.
ఆంధ్రప్రదేశ్లోని చీరాల, కుప్పడం చీరలు ఒకే జిల్లా ఒకే ఉత్పత్తికి ఎంపికైనట్లు కేంద్ర ప్రభుత్వం వెల్లడించింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ఏడు గంటల ఐదు నిమిషాలకు జాతీయ వార్తలు వింటారు.